రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాల్లో ఒక్కట హైదరాబాద్ సెంట్రల్ స్ట్రీట్ లో విద్యార్థుల మీద జరిగిన దాడికి అదేవిధంగా అక్కడ భూములను రాష్ట్ర ప్రభుత్వం దౌర్జన్యంగా గుంజుకోవాలి నాలుగు వందల ఎకరాల భూమిని దౌర్జన్యంగా గుంజుకోవాలని చూస్తున్న ఆ ప్రయత్నానికి ఖచ్చితంగా వ్యతిరేకించిన ఉద్దేశంతో ఇవాళ అన్ని విద్యార్థ సంఘాలు బీఆర్ఎస్ కానీ ఎస్ఎఫ్ఐఎస్ఎఫ్ అదేవిధంగా పీడిఎస్ అదేవిధంగా ఎస్సీ విద్యార్థ సంఘం ఎస్టీ సంఘం గిరిజన విద్యార్థులు అన్ని విద్యార్థాల ఆధ్వర్యంలో కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయంలో కూడా ఇవాళ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది ఎందుకంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనేది తెలంగాణ ఉద్యమంలో భాగంగా తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే అక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసి ఆనాడు ప్రభుత్వం రెండు వేల మూడు వందల ఎకరాల భూమిని కేటాయిస్తే ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయిస్తే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన భూములు వెనుక తీసుకున్న కుట్రలు ఇవాళ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపే చేతగాక రాష్ట్రంలో పన్నులు వసూలేసే చేతగాక మంచి పనులు అందించడం చేతగాక ఇవాళ ముఖ్యమంత్రి గారికి ఇవాళ రాష్ట్ర భూములను అమ్మి ఇవాళ ఉద్యోగంలో జీతాలు ఇవ్వాలని చెప్పి కజాను నింపడానికి ఇవాళ ప్రయత్నం చేస్తాడు ఇలాంటి చేతగాని ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని చెప్పి ఇవాళ డిమాండ్ ఇస్తా ఉన్నాం ఎన్నికల ముందు ఏం మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ భూమి ఒక్క గుంట భూమి కూడా అమ్మా అని చెప్పి ఆనాడు ప్రజలకు హామీ ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ నాలుగు వందల నాలుగు వందల ఎకరాల భూమిని అమ్మటారు పెట్టినామని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఒక పక్క ఉద్యోగాలు భర్తీ శాత కాదు అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నా కూడా ఎక్కడికక్కడ నిరసన కాలంలో విద్యార్థి నాయకులు కూడా గృహ నిర్బంధం చేస్తూ అరెస్ట్ చేస్తూ ఇవాళ రాష్ట్రంలో ఇవాళ నిర్బంధ ఖండం కొనసాగిస్తున్న ముఖ్యమంత్రి ఇలాంటి ముఖ్యమంత్రి మా కాదని చెప్పేలా మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఆనాడు రాహుల్ గాంధీ గారు హైదరాబాద్ సెంట్రల్ సిటీకి రోల్ రోహిత్ వేముల గారు వచ్చిన సందర్భంలో కూడా యూనివర్సిటీ విద్యార్థులు మేము అండగా ఉంటామని చెప్పారు రెండు సార్లు ప్రత్యేక విమానాలు వచ్చిన రాహుల్ గాంధీ గారు ఇవాళ విశ్వవిద్యాలయంలో ఎంతో మంది విద్యార్థి దాడి ఇస్తా ఉంటా అంటే ఇవాళ ఎందుకు రాహుల్ గాంధీ గారు స్పందిస్తలే అని చెప్పి ఇవాళ మేము మేము ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం అందుకనే ప్రజాస్వామ్య వాదులారా అదేవిధంగా దాని యూనివర్సిటీని కాపాడటానికి పర్యావరణ కూడా ముందుకు రావాలని చెప్పి మేము డిమాండ్ ఇస్తా ఉన్నాం ఒక వన్యపరణం ఇవాళ చాలా నాశనం అయిపోతున్నాయి హైదరాబాద్ లాంటి యూనివర్సిటీకి గచ్చిపోయి లాంటి ప్రాంతంలో కూడా పెద్ద పెద్ద హైదరాజ్ బిల్డింగ్లు కట్టిరు అక్కడ కలిసి అక్కడ అక్కడి వాళ్లకు మంచి గాలి అందించాల్సిన అవసరం ఉంది అలాంటి గాలి పర్యా గాలి లేకుండా ఉండాలనే కుట్రతోని ఇవాళ హైదరాబాద్ గచ్చిపాల ఉన్న నాలుగు నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం వెంటనే వెనక్కివ్వాలని చెప్పి మేము డిమాండ్ ఇస్తా ఉన్నాం విద్యార్థుల మీద పెట్టిన కేసులను ప్రభుత్వం వెనుక్కి తీసుకుని అరెస్ట్ చేసిన విద్యార్థులను విడుదలని చెప్పి మేము డిమాండ్ ఇస్తున్నాం ప్రభుత్వం కనుక వెంకకు రాకపోతే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలు వంచే విధంగా కూడా మా పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది అన్ని విశ్వవిద్యాలయాలు కాదు అన్ని అన్ని మండల కేంద్రం అన్ని కాలాన్ని కూడా మొత్తం భవిష్యత్తులో మేము బైకాటేస్తాం విద్యాభ్యవస్థను స్తంభింపజేస్తాం ఈ ప్రభుత్వం మెడలు వంచి మిమ్మల్ని దిగి వరకు కూడా ఊరుకునే ప్రశ్న లేదని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ ఇస్తా ఉన్నాం